హాయ్, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు ఆనపకాయ పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందాం. ఆనపకాయ లేతకాయ అండి. పైన కొబ్బరి చెక్కక్కర్లేదండి. ముదరకాయ అయితే చెక్కుకోవాలి. లేతకాయ అండి ఇది. ఈ ఆనపకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టమండి. చాలా బాగుంటుందండి. ఈ ఆనపకాయ పచ్చడిలో ఉప్పు చేప కూడా ఏపుకు తింటే అండి ఇంకా రుచిగా ఉంటుందండి, ఇంకా చాలా బాగుంటుందండి. ఇవన్నీ చేస్తానండి. ఇప్పుడు ఇవన్నీ చేసి చూపిస్తానండి మీకు ఎలా చేయాలో. అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు పచ్చడి మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. పచ్చిమిరపకాయలు వేసుకుందాం. నాకు పచ్చడి కారంగా ఉంటే ఇష్టమండి. అందుకని ఏరుశనగ గుళ్ళు వేస్తలేదండి. మీకు కారం తక్కువ కావాలనుకుంటే ఏరుశనగ గుళ్ళు వేసుకోవచ్చండి. నాకు కారంగా ఉండాలని నేను ఏరుశనగ గుళ్ళు వేసుకుంటలేదండి. ఏరుశనగ గుళ్ళు వేస్తే కారం లేనట్టు అనిపిస్తుందండి. అందుకని ఏరుశనగ గుళ్ళు వేసుకుంటలేదండి. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం ధనియాలు కూడా వేస్తున్నానండి. టమాటాలు వేస్తున్నానండి. ఇలా కొంచెంసేపు టమాటా అయ్యి మగ్గుతాయండి. కొంచెం మూత పెట్టుకుందాం.
ఇప్పుడు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందామండి. కొంచెం చింతపండు కూడా వేసుకుందామండి. ఈ చింతపండు వేస్తేనండి టమాటాలతో పాటు ఉడికితే అండి పచ్చడి రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మగ్గిపోయినాయండి, తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే మూట్లో ఆనపకాయ ముక్కలు వేపుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఆనపకాయ ముక్కలు వేపుకుంటాక ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకుందామండి. ఈ ఆనపకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని అలా మగ్గనిద్దామండి. ఆనపకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు టమాటాలని, అవి ఇప్పుడు ఇందులో వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో రుచి సరిపడగా కళ్ళు ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఇలా ఉడికిన తర్వాత అండి పచ్చడి చేసుకుంటే ఇప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు రోట్లో రుబ్బుకుందామండి. ఇప్పుడు కాసేపు మగ్గనిద్దామండి. మగ్గిపోయినాయండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు దింపేసుకుందామండి. పెట్టుకుందామండి. ఇలా రోట్లో రుబ్బుకున్న పచ్చడి రుచిగా ఉంటుందండి.
వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. నలిగిపోయిందండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయ నూనెలో వేసుకోకుండా ఇలా వేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. నలిగిపోయిందండి, ఇప్పుడు తీసేసుకుందాం. పచ్చడి రెడీ అయిపోయిందండి. తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేస్తున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నానండి. అన్నీ ఎగిపోయాయండి. ఇప్పుడు పచ్చడి వేసుకుందామండి. పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దింపేసుకుందాం. ఈ ఆనపకాయ పచ్చడిలోకండి ఉప్పు చేప ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఉప్పు చేప ఫ్రై చేసుకుందానండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందాం.
ఈ ఆయిల్లో కొంచెం పసుపు వేసుకుంటే చేప అడుగట్టుకోకుండా ఉంటుందండి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకున్న ఉప్పు చేపలు వేసుకుందామండి. ఇదిగోండి చేప, ఆ పసుపుని సాల్ట్ వేసుకుందాం, అడుగట్టుకోకుండా ఉందండి, లేకపోతే అడుగట్టేస్తాయండి చేపలు. వేగిపోనియండి. కొంచెం కారం వేసుకుందామండి. చేపలు వేగిపోనియండి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఆనపకాయ రోటీ పచ్చడి ఉప్పు చేప రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ రెండు రుచి ఎలా ఉన్నాయో తిని చూపిస్తానండి. పచ్చడి చాలా బాగుందండి. ఆనపకాయ పచ్చడి చాలా బాగుందండి. అందులోకి రోటీల్లో చేశాను కాబట్టి అండి ఇంకా చాలా బాగుందండి. అందులోకి ఉప్పు చేప నంచుకుంటే ఇంకా రుచిగా ఉన్నదండి. చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.